కరెక్ట్గా ఉండాలి. మీరు
అని ఒకటి రూపొందించడం జరిగింది. దీని వలన మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి అని ఒక
ఎస్బీఐ ఇన్ఛార్జ్ వచ్చి మాట్లాడారు.
ఆఫీసర్లు, మండల విద్యాధికారి గారు.
సార్, వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు.
కానీ ఇరిగేషన్ కానీ సబ్సిడీ పథకాలు కానీ ఏమైనా చెప్తా ఉన్నారా?
అయితే సార్, ప్రజెంట్ అయితే డ్రిప్ కానీ సబ్సిడీ మనకైతే మన డిపార్ట్మెంట్ తరఫున లేదు సార్.
98 మందికి మన బాన్సువాడ పట్టణంలో వీధి విక్రయదారులకు లోన్లు ఇప్పించడం జరిగింది. 598 మందికి 20,000 చొప్పున ఇవ్వడం జరిగింది. 1590 మందికి 10,000 చొప్పున ఇవ్వడం జరిగింది. 98 మందికి 50,000 చొప్పున ఇవ్వడం జరిగింది loan.
Term 10,000, second loan 20,000, third loan 50,000. ఈ అందరు స్ట్రీట్ వెండర్స్, మొబైల్ కానీ స్టాటిక్ కానీ డైనమిక్ కానీ ఎవరైనా కానీ అందరు తీసుకోవచ్చు ఇది. అలాగే PM SBY, PMJBY, Suraksha Bima Yojana, Jeevan Jyoti Bima Yojana. Jeevan Jyoti Bima Yojana సంవత్సరానికి 436 రూపాయలు, సురక్ష బీమా యోజన 20 రూపాయలు మాత్రమే. మనం ఎన్నో డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాం, కానీ మన జీవితాలకి ఇన్సూరెన్స్ చాలా ముఖ్యం. ఇది గమని
5,000 20 రూపాయలు కట్టారనుకోండి, 10 లక్షల రూపాయలు మనకి ఎటు పోవు. ఒకవేళ మనకి ఏమన్నా అయితే దురదృష్టవశాత్తు. ఈ బాన్సువాడలోనే గత శుక్రవారం రోజున తాడ్కోల్ గ్రామానికి చెందిన ఒక అతను చనిపోతే వాళ్ళ భార్య మౌనికకి 10 లక్షల రూపాయలు.
नहीं भी क्लोज करना है या बाद में लेना है तो नॉमिनी कुछ हो गया तो नॉमिनी को पैसा वापस मिलेगा। ये हो गया अटल पेंशन योजना। उसके अलावा है प्रधानमंत्री जनधन योजना। मैं चार स्कीमें बताया बस, PMJBY, PMSBY, Atal pension योजना और PMJBY। उसमें जीरो अकाउंट हम हर एक बैंक में ओपन करते हैं। उसमें आपने अच्छे से ट्रांजैक्शन कर दिए तो अप टू 5,000 आपको मिलेगा।